Welcome to our channel friends. ఈరోజు మీకు గార్డెన్లో నేను ఏదైతే పండించుకున్నానో కొన్ని రకాల పండ్ల చెట్లను చూపించి, స్టార్ ఫ్రూట్ వచ్చిండే క్రాప్ని చూపించి, ఒక ఫ్రూట్ అయితే పండింది కోసుకుందాము. వీటితో పాటు dahlia buds కూడా రెడీ అయినాయి. అవి ఒకసారి ఎన్ని బడ్స్ వచ్చినాయి కూడా చూసుకుందాము. మీకు చూపించి అవన్నీ బడ్స్ బయట తీస్తాను కుండీలో నుండి. రెండు మూడు కుండీల్లో ఉన్నాయన్నమాట dahlia buds. అవి మీకు చూపించి రెడీ చేసి సేల్కి పెడతాను. అందుకోసమని ఈరోజు వీడియో చేస్తాను. ఇదో చూడండి, ఇదో బాగా పండిండే స్టార్ ఫ్రూట్ని అయితే ఒక్కదాన్ని కోసుకుందాము. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. మనం ఎలాంటి కెమికల్స్ లేకుండా పండించుకున్న పండు కాబట్టి దానిలో ఎంత సంతోషం ఉంటే అది ఒకటి కానీ రెండు కానీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి క్రాప్ తీసుకొని చూడండి, ఆ సంతోషం ఏంటో మీకు తెలుస్తుంది. ఓకేనా? సరే, దో ఇదైతే మిర్చి మందారం అండి. ఫస్ట్ టైం నాకు మిర్చి మందారం పువ్వులు వచ్చినాయి. చాలా రోజులైంది నేను ఈ చెట్టును పెట్టి, కానీ పువ్వులు అయితే రాలేదు. ఇది ఫస్ట్ టైం అనమాట. ఒక మూడు నాలుగు ఫ్లవర్స్ రావడం, ఇది వరకు ఒకటి రెండే వచ్చేది. ఇక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి వచ్చింది. ఇదైతే ఆవాల చెట్టు అండి. కుండీల్లో మనం వేసిన ఎరువులో నుండి వచ్చిండే ఆవాల చెట్టు చూడండి ఎంత బాగుందో. మీరు కూడా వేస్టేజ్, కిచెన్ వేస్ట్ ఏదైనా వేసినప్పుడు వచ్చిన చెట్టును పడేయనీయకుండా పెంచి చూడండి, క్రాప్ తీసుకోవచ్చు అనమాట మనం. ఇదిగో ఇవైతే చిలక ముక్క పువ్వులు, ఆరెంజ్ కలర్ చిలక మొక్క పువ్వులు. కలర్ చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది ఇవి. సో ఇవి సీడ్స్ తోనే మొత్తం ఇక్కడంతా కూడా అవే వచ్చేసినాయి అన్నమాట. కాబట్టి ఒకసారి చూపిద్దాము, కలర్ఫుల్గా అనిపిస్తుంది అని చెప్పి చూపిద్దామని అని చెప్పి చేస్తున్నా వీడియో. ఓకేనా? దో dahlia buds రెడీ చేసుకుందాము. క్రాప్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇట్లా ఈ విధంగా బడ్స్ అనేది వస్తాయి. వీటిని మనం తీసి స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ రీప్లేస్ చేసుకున్నామంటే అప్పుడు బాగా వస్తాయి అన్నమాట. ఒక్కోదానికి ఆలుగడ్డలు మనం పండించుకుంటాం కదండి, ఆ విధంగా వచ్చినాయి చూడండి. ఇట్లా ఎంత సైజు వచ్చిందో చూడండి ఒకటొకటి. ఇవి ఇంకా ఎక్కువ వస్తాయి అని అన్నారు వేరే వాళ్ళు. నాకైతే ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్.
చాలా రోజులైతే కనుక ఇవి ఇందులోనే ఇదైపోతాయంట, కాబట్టి వెంటనే మీరు పెట్టడానికి ట్రై చేయండి అన్నారు. చాలామంది అడుగుతూ అన్నారు నన్ను, dahlia buds ఉంటే సేల్స్కి మేము తీసుకుంటాము అని అంటున్నారు. అందుకని చెప్పి ఒకసారి తీసేద్దాము. ఎంత లోపలికి పోయినాయి చూడండి. నిజంగా చేసిన దాంట్లో ఏదన్నా మనం ఒక క్రాప్ తీసుకుంటే ఎంత సం ఒకే ఒక బడ్స్, ఒకే ఒక గడ్డ లాగుండే తీసుకొచ్చి పెట్టాను నేను. అబ్బా, రైతు పంట బాగా పండితే ఎందుకు అంత సంతోషపడతారనేది నాకు ఇప్పుడు అర్థమైంది. ఒక కుండీ నిండుగా వచ్చాయి, ఒక కుండీలోటివి ఒక ప్లేట్ నిండుగా వచ్చినాయి ఆల్మోస్ట్. ఇంకా వస్తూనే ఉన్నాయి చూడండి. మనం పెట్టింది ఒకే ఒక గడ్డ పెట్టా. మీరు కూడా ఇది ఈసారి పెట్టిన తర్వాత చూడండి నెక్స్ట్ ఇయర్కి ఎన్ని వస్తాయని. ఫస్ట్ ఒక్కొక్క కలరు ఒక్కొక్క గడ్డ కొనుక్కుంటే సరిపోతుందన్నమాట. ఇవి కూడా మళ్ళీ వేస్ట్ లేకుండా ఇలానే పెట్టి చూద్దాం. కొద్దిగా కంపోస్ట్ ఇస్తే ఏమన్నా మళ్ళీ మంచిగా వస్తాయేమో ఒకసారి చూద్దాం. ఇవైతే లైట్ ఆరెంజ్ అన్నమాట. ఇది ఇట్లానే వచ్చేసింది. దీనిలో తీసి చూపిస్తాను మీకు. చీమలు కూడా వచ్చేసినాయి చూడండి, రెడ్డి చీమలు కుట్టుతాయంటారు చూడండి, అట్లాంటి చీమలు. ఒక గడ్డకి ఎన్ని వచ్చినాయో చూడండి. నేనైతే వేరే వాళ్ళ దగ్గర అడిగి తీసుకొచ్చుకున్నాను. వాళ్ళు ఫస్ట్ ఒక్కటే కదా అమౌంట్ ఎందుకునని ఫ్రీగానే ఇస్తామని ఇచ్చారు. సో తీసుకొచ్చుకున్న పెట్టడం వల్ల ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. ఈరోజు ఇంకెన్ని రెడీ చేసుకోవచ్చో మీరే చూడండి. ఒక ప్లేట్ నిండుగా వచ్చేస్తుంది. ఇది ట్వంటీ ఫైవ్ లీటర్స్ బకెట్ అంతే, ఇంకా లేవు దీంట్లో. ఇవి ఇదంతా ఒక కలర్ అండి, ఈ రెండు కుండీల్లోది ఒక కలరు. ఇది మాత్రము చెట్టు పెట్టేసిన టబ్ తర్వాత టబ్బు విరిగిపోయింది. సో ఇంకేం చేయాలనని దాంట్లోనే పెట్టేసిన. అట్లనే సైడ్లో ఒక ప్లేట్ అడ్డు పెట్టి పెట్టాను అనమాట.
ఇది పెట్టినా కూడా బ్రతికిపోతుంది అనమాట. చెట్టుకు శాంపుల్కి పక్కకు పెట్టుకోవచ్చు. ఇది ఎందుకో కొద్దిగా చిన్నగానే ఉంది, మట్టి తక్కువ అవడం వల్ల ఏమో మరి నాకు కరెక్ట్గా ఐడియా రావడం లేదు. ఇట్లా చిన్న చిన్నగా ఉన్నవి కూడా ఏది వేస్ట్ కాదండి. వ్యవసాయం అనేది ఇందుకే, gardening కానీ వ్యవసాయం కానీ. ఇవి వచ్చాయి. నేను వీటి నుండి మళ్ళీ మొక్కలు రెడీ చేసుకుంటా. చిన్న చిన్నవి చాలు. మనం చేసిన దాంట్లో ఏ చిన్న క్రాప్ తీసుకున్నా మనకు సంతోషమే కదండి. అంతే. ఏదన్నా వన్ ఆర్ టూ ఉన్నా కూడా మళ్ళీ వర్షాలు బండి నాకైతే ఇంతే ఇంత గడ్డి ఇచ్చారండి వాళ్ళు. సో దానిలో నుండే నేను రెడీ చేసుకున్నా.
చూడండి ఫ్రెండ్స్, స్టార్ ఫ్రూట్ చెట్టుకు వచ్చిన కాయలు ఒకే ఒక కాయ పండింది. సో దాన్ని కోసి మీకు చూపించి మిగతా క్రాప్ ఏ విధంగా ఉందో చూపిద్దాము అని చెప్పి నేను ప్లాంట్స్ బిజినెస్లో ఉండి కొంచెం గార్డెన్ పైన కేర్ తగ్గించేసరికి నా గార్డెన్ పరిస్థితి దారుణంగా తయారైంది. లాస్ట్ టైం అయితే ఇదే చెట్టుకు వందల్లో క్రాప్ వచ్చింది. ఈసారి చాలా తక్కువ, ముప్పై నలభై కాయలే వచ్చినాయన్నమాట. సో నెక్స్ట్ టైం చాలా మంచిగా క్రాప్ తీసుకోవాలి అని చెప్పి ట్రై చేస్తాను. వచ్చిన క్రాప్ని మీకు చూపిద్దామనే ఉద్దేశంతో ఈ చిన్న వీడియో చేస్తున్నాను అనమాట. ఇదో చూడండి, కోసిండే స్టార్ ఫ్రూట్, దానికి సాల్టు కారము పండును కట్ చేసుకొని తింటే ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా. మీరు కూడా చిన్న చిన్న దాలియా గడ్డలు చూడండి, ఒక ప్లేట్ నిండుగా వచ్చినాయి. ఒకే ఒక గడ్డ తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఆ గడ్డకి రెండు మొక్కలు వస్తే ఒకటి కట్ చేసి ఇంకో కుండీలో పెట్టుకున్నా. ఒక ట్వంటీ ఫైవ్ లీటర్స్ బకెట్ ఒకటి, హండ్రెడ్ రూపీస్ టబ్ ఒకటి. ఒక రెండు మొక్కలను రెడీ చేసుకున్న దానికి దాదాపు యాభై దాకా, యాభై పైన అయ్యాయి. ఇది రెడ్ కలర్ అనమాట dahlia buds. గార్డెన్లో ఎంత సంతోషం ఉంటుందో మీరు కూడా చూడండి.